అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు సడన్గా డబ్బు వచ్చి చేరాలి అని అనుకున్నప్పుడు ఈ ఏంజల్ నెంబర్ అయితే ఒకసారి రాసి చూడండి ఫ్రెండ్స్. మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. ఈ నెంబర్ని రాసి ఆ కాగితాన్ని మీ జేబులో పెట్టుకుని చూడండి, మీకు తప్పకుండా మంచిగా జరుగుతుంది. మీకు కావాల్సినంత డబ్బు అయితే మిమ్మల్ని చేరుతుందన్నమాట. ఏదైనా కూడా ఫస్ట్ నమ్మకంతో చేయాలండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఈ ఏంజల్ నెంబర్స్ రాసుకోవడానికి మనం ఎలాంటి నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్ సమయంలో రాసుకోవచ్చు, ఇంకా నాన్ వెజ్ తిని కూడా రాసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. మీరు ఇది ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, రాసిన పేపర్ని ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, ఎన్ని రోజులు రాయాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికి డబ్బు అనేది చేదవుతుంది చెప్పండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి డబ్బు ఉండాలన్నమాట. డబ్బు ఉంటేనే మనం ఇంట్లోంచి బయట అడుగు పెట్టగలుగుతున్నాము. అసలు ఒక రూపాయి కూడా లేనిదే మనం అసలు మనిషిగా ఎవ్వరూ చూడడం లేదు. కాబట్టి డబ్బు మనిషికున్న విలువ, డబ్బుకున్న విలువ మనిషికి అస్సలు లేకుండా పోతుందండి. నిజమే కదా. మనిషికి ఎంత కూడా అంటే చాలా కొంచెం కూడా ఇంపార్టెన్స్ ఇవ్వరు, కానీ డబ్బుకి మాత్రం ఒక రూపాయికి కూడా ఎంతో విలువిస్తారు. కాబట్టి డబ్బు ఉంటేనే మహారాజు. అంతటి డబ్బుని ఎవరు కాదనుకుంటారు చెప్పండి. ప్రతి ఒక్కరికి డబ్బు అనేది అవసరము. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, డబ్బు సంపాదించండి, తప్పు కాదు. కానీ దానికోసం అడ్డదారిలో వెళ్ళొద్దు, న్యాయంగా సంపాదించండి. అప్పుడే అది మీకు మీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతుంది. అలా కాకుండా మనం అడ్డదారిలో సంపాదించినట్లయితే అది ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుంది అన్నమాట. మనం ఎంత దాన్ని నిలబెట్టినా కానీ అస్సలు మన దగ్గర నిలవదు. కాబట్టి న్యాయంగా న్యాయమైన దారిలో వెళ్ళి సంపాదించండి, ఖచ్చితంగా మీకు ఆ డబ్బులు అనేది మిగులుతుంది. ఇక మరి మనం రాసుకోవాల్సిన ఆ ఏంజల్ నెంబర్ ఎప్పుడు రాసుకోవాలంటే పొద్దున ఫ్రెండ్స్, ఈ రోజనే నేను చెప్పనండి, ఏ రోజైనా కూడా రాసుకోవచ్చు. మీరు ఉదయం లేచిన వెంటనైనా కానీ, లేదంటే పూజ చేసేసుకున్న తర్వాతైనా, పూజ చేసుకున్నప్పుడైనా, ఒకవేళ పీరియడ్ సమయంలో ఉన్న హాస్టల్స్లో ఉన్నా కూడా రాసుకోవచ్చు అన్నమాట. ఏం పూజ ఏం లేకపోయినా కూడా ఒక వైట్ పేపర్ తీసుకోవాలండి, గీతలు ఉండేది కాదనమాట. ఒక వైట్గా ఉండే ఒక చిన్న పేపర్ అండి, చాలా చిన్న సరిపోతుంది. అది పేపర్ అనేది తీసుకొని అందులో ఒక చిన్నది అంటే కోడిగుడ్డు షేప్లో ఒక ఒకటి సర్కిల్ లాగా అంటే గీసుకోవాలన్నమాట. నేను వీడియోలో అయితే చూపిస్తానండి, ఆ విధంగా అయితే చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా సర్కిల్ అనేది గీసుకొని అందులో దాని లోపల ఇంకో చిన్న సర్కిల్ అనేది గీసుకొని ఆ చిన్న దాంట్లో మీ పేరు, ఎగ్జాంపుల్కి నేను హన్వి అని రాసున్నాను, అందులో మీ పేరు ఏదైతే ఉందో మీ పేరు రాసుకొని దానిపైన ఉన్న దాని మీద ఈ number five two zero seven four one seven seven seven, ఐదు రెండు సున్నా ఏడు నాలుగు ఒకటి ఏడు ఏడు ఏడు, ఇలా ఈ నెంబర్ని రాసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఇంకేం చేయనవసరం లేదు. ఇలా రాసేసుకున్న పేపర్ని మీరు మడుచుకొని మీ పర్సులో కానీ, మీ జేబులో కానీ, లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదంటే బీరువాలో కానీ, ఇలా ఎక్కడైనా కూడా దా భద్రంగా దాచిపెట్టుకోండి. ఇలా రాసిన ఈ పేపర్ని ఇట్లానే ఉంచేసి నైట్ అంతా కూడా ఉంచేసి మళ్ళీ పొద్దున రేపు తెల్లవారంగానే మళ్ళీ ఇంకో పేపర్ తీసుకొని ఇలానే గుడ్డు షేప్లో అట్లా గీసుకొని ఈ నెంబర్ని మీ పేరుని రాసుకొని మళ్ళీ జేబులో పెట్టుకోవాలి. ఇలానే రోజు చేయండి. ఎన్ని రోజులంటే ఇరవై ఒక్క రోజులండి. మీకు కావాల్సినంత డబ్బు వచ్చేంత వరకు రాసుకుంటూనే ఉండండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులండి. అంటే మీరు తక్కువ అమౌంట్ మీకు రావాల్సిన డబ్బు ఎవరిని ఇవ్వాల్సిందైనా లేదంటే మీ అప్పు తీరడానికైనా ఏదైనా చిన్న చిన్న తక్కువ అమౌంట్ ఉన్నట్లయితే త్వరగా తీరిపోతుంది అనమాట. ఒకవేళ ఎక్కువ అమౌంట్ ఉంది అని అనుకున్నప్పుడు కొద్దిగా టైం పడుతుంది కాబట్టి అది వచ్చేంత వరకు చేసి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ నమ్మకంతోనే చేయండి. నమ్మకం లేకపోతే మాత్రం అస్సలు చేయొద్దండి. నేనే చెప్తున్నాను కదా, చూసి ఏం చెప్తూ ఉంటుందిలే అని నమ్మకంతో మా నమ్మకం లేకపోతే మాత్రం అస్సలు చేయొద్దు. మీకు కొద్దిగా కూడా రిజల్ట్ ఉండదు. కానీ నమ్మి నమ్మకంతో చేసినట్లయితే మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుందండి. నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. మీకు ధనాన్ని త్వరగా ధన రాబడి పెరగడం కోసం ఈ ఏంజిల్ నెంబర్ అయితే ఎంతో యూజ్ అవుతుందండి. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.